TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని బీటీపీఎస్ ప్లాంట్కు బొగ్గు రవాణా చేసే టిప్పర్ డ్రైవర్లు సమ్మె బాట పట్టారు. ఎక్కడ లారీలు అక్కడే నిలిచిపోయిన టిప్పర్లు లారీ అసోసియేషన్ వాళ్ళు డ్రైవర్ల కష్టాన్ని జనగలాగా పట్టి పీడిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డ్రైవర్ల జీతాన్ని పెంచి ట్రిప్పు మామూలు సజావుగా అందించాలని ఎన్నిసార్లు విన్నవించినా అగ్రిమెంట్ చేయకుండా మా కష్టాన్ని దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ అగ్రిమెంట్ ప్రకారం పన్నెండు వందల రూపాయల రోజుకి ట్రిప్పు మామూలు నూట అరవై రూపాయలకు అగ్రిమెంట్ రూపంగా రాసి మాకు ఇస్తేనే టిప్పర్లు తీస్తామంటూ హెచ్చరిస్తూ చేస్తున్న మణుగూరు టిప్పర్ డ్రైవర్లు ఇదిలానే కొనసాగితే బీటీపీఎస్ కు బొగ్గు కొరత ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. డ్రైవర్ల సమ్మెకు మద్దతు తెలిపిన సిఐటియు యూనియన్.
Lorry union drivers fourteen and sixteen డ్రైవర్లు జీత జీతాల గురించి ఈ సమ్మె చేయడం జరుగుతున్నది. అగ్రిమెంట్ గురించి ప్రతిసారి మూడు నెలల నుంచి మార్చి నుంచి ఈ ఈ పద్ధతిగా అగ్రిమెంట్ రాయమంటే రాయకుండా ఏదో ఒక వంకలు సాగులు చెప్పి ముందుకు జరపడం జరుగుతున్నది. అస అగ్రిమెంట్లో ఉన్న నిబంధనలు ఏమైతున్నాయో డ్రైవర్లకి ఇంత మటుకి ఎక్కడ ఇట్లాంటి అపోహన ఎదురు కాలేదు. ఆ ఏంటి ఆ అగ్రిమెంట్లో ఉన్నాయి అంటే, ఏదన్నా డ్రైవర్ బండి తగిలిస్తే పూర్తి బాధ్యత డ్రైవర్దే, టైరు పగిలినా డ్రైవర్ బాధ్యతే, ఎక్కడన్నా పట్టాలు ఇప్పకపోయినా డ్రైవరే ఇప్పుకోవాలి, అనేకమైన కారణాల వల్ల బండ్లు ఆపితే పూర్తి బాధ్యత డ్రైవరే వర్తించాలి అని చెప్పేసి ఇట్లాంటి సమస్యలు తీసుకొచ్చి డ్రైవర్ జీతం పెంచకుండా ఎన్నో కారణాలుగా ఆపడం జరుగుతుంది. దీని దీనివల్ల మాకు ఇబ్బందులు కలిగి ఈ చట్టాన్ని మారవాలని చెప్పేసి మేమందరం ఒక కమిటీ ఏర్పరచుకొని ఈ సమ్మెని ఇక్కడ కొనసాగించుకుంటూ, పాత జీతం వెయ్యి రూపాయలు ఉంది, పన్నెండు వందలు ఇవ్వాలి, నూట ఇరవై ఐదు రూపాయలు ట్రిప్ మామూలు ఉంది, నూట యాభై రూపాయలు ఇవ్వాలని వాళ్ళని అందరినీ రిక్వెస్ట్గా కోరుకున్నా కూడా వాళ్ళు ఒక నెల క్రితం ఒప్పుకొని మళ్ళా ఏదో ఒక సాగు చెప్పి ఇట్లా ముందుకు జరుపుకుంటూ ఇట్లాంటి సమస్యలు తీసుకొస్తారు. కాబట్టి ఈ సమ్మె మేము కొనసాగించి ఈ అగ్రిమెంట్ మేము తెచ్చుకోవాలని సంపూర్తంగా కూర్చొని శాంతిగా ధర్నా చేస్తున్నాం.